Welcome to Sudha online YouTube channel. ఈరోజు మనం ఈ వీడియోలో Incometax సీనియర్ సిటిజన్స్ పన్ను మినహాయింపులు పొందొచ్చెలా అనే విషయం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంటే సీనియర్ సిటిజన్లు తమ పెట్టుబడులపై ఆదాయ పన్ను ప్రయోజనాలు, మినహాయింపులు ఎంతవరకు పొందగలరో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఈ ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ సింబల్ టచ్ చేసి అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేస్తారని చెప్పి భావిస్తూ ఇక విషయానికి వచ్చినట్లయితే సీనియర్ సిటిజన్స్ పన్ను మినహాయింపులు. ఇక్కడ సీనియర్ సిటిజన్స్ సేవింగ్స్ స్కీమ్ అని SCSS అని చెప్పి ఒక స్కీమ్ అయితే ఉంది. ఈ స్కీమ్లో ఈ ప్రస్తుతం ఉండే నిబంధనల ప్రకారము 30 లక్షల వరకు డిపాజిట్ అనేది చేయవచ్చు. ప్రస్తుతం ఈ స్కీమ్పై 8.20% వడ్డీ కూడా లభించడం జరుగుతుంది. ఈ డిపాజిట్పై ఒక ఆర్థిక సంవత్సరంలో 50,000 వరకు పొందే వడ్డీపై TDS అనేది ఉండదు. 80C కింద సంవత్సరానికి 1,50,000 రూపాయలు వరకు పన్ను మినహాయింపు ఉంటుంది. అంటే ఈ స్కీమ్లో 1,50,000 రూపాయల వరకు పొదుపు చేసుకోవచ్చు. అదేవిధంగా దీనిపైన వచ్చేటటువంటి 50,000 వరకు వడ్డీ అనేది ఉండదు. ఆ విధంగా ఈ స్కీమ్లో సీనియర్ సిటిజన్స్ సేవింగ్స్ స్కీమ్లో కనుక ఎవరైనా కూడా ఇన్వెస్ట్ చేసినట్లయితే దాంట్లో పన్ను మినహాయింపు పొందవచ్చు. తర్వాత 5 ఏళ్ల ఫిక్స్డ్ డిపాజిట్ ఖాతా తెరిస్తే సెక్షన్ 80C ప్రకారము పన్ను మినహాయింపు పొందవచ్చు. ఈ ఖాతాను తెరవడానికి ఏదైనా కూడా ప్రభుత్వ లేదా ప్రైవేటు బ్యాంకును ఆశ్రయించవచ్చు. కొన్ని ప్రముఖ బ్యాంకుల్లో వడ్డీ రేటు 7 నుండి 8% వరకు ఉన్నాయి. SBI, ICICI బ్యాంకులు సీనియర్స్ కోసము ప్రత్యేక పన్ను ఆదా ఫిక్స్డ్ డిపాజిట్లు ప్రవేశపెట్టాయి. ఈ విధంగా 5 ఏళ్ల ఫిక్స్డ్ డిపాజిట్ల ఖాతా కనుక తెరిస్తే దాంట్లో పెట్టేటటువంటి అమౌంట్కి 80C ప్రకారం పన్ను అనేది ఉండదు. నేషనల్ సేవింగ్స్ సర్టిఫికేట్ పోస్ట్ ఆఫీసుల్లో ఈ ఖాతాను తెరవచ్చు. లాక్ ఇన్ పీరియడ్ 5 ఏళ్ళు. ప్రస్తుతం మదుపుదారులు పొందేటటువంటి వడ్డీ ఏడాదికి 7.70%గా ఉంది. అసలుతో పాటు వడ్డీ మొత్తాన్ని మెచ్యూరిటీ సమయంలో చెల్లించడం జరుగుతుంది. ఈ పెట్టుబడులపై సెక్షన్ 80C కింద ఆర్థిక సంవత్సరానికి 1,50,000 వరకు పన్ను ప్రయోజనం అనేది ఉంటుంది. అలాగే ప్రధానమంత్రి వయ వందన యోజన PMVVY పథకంలో పెట్టుబడి పెట్టినటువంటి సీనియర్ సిటిజన్లు సెక్షన్ 80C కింద 1,50,000 రూపాయల వరకు పన్ను మినహాయింపు పొందవచ్చు. ఈ పథకంపై ప్రస్తుత వార్షిక వడ్డీ 7.40%గా, కాలపరిమితి 10 ఏళ్లుంది. గరిష్ట డిపాజిట్ అనేది 15 లక్షలు.
అలానే నేషనల్ పెన్షన్ సిస్టమ్ NPS 70 ఏళ్ల వరకు ఎన్పిఎస్లో చేరొచ్చు. ఎన్పిఎస్ పెట్టుబడిపై సెక్షన్ 80Cకి పరిమితి మేరకు మినహాయింపు అనేది పొందవచ్చు. అంతేకాకుండా 80CCD కింద ఆర్థిక సంవత్సరంలో 50,000 వరకు అదనపు పన్ను ప్రయోజనాన్ని కూడా పొందవచ్చు. అదేవిధంగా డిపాజిట్లపై పన్ను మినహాయింపు 60 ఏళ్ళు అంతకంటే ఎక్కువ వయసున్న వారు బ్యాంకులు, పోస్టాఫీసు, కోఆపరేటివ్ బ్యాంకుల్లో పొదుపు ఖాతా, ఫిక్స్డ్ డిపాజిట్లపై వడ్డీపై 50,000 వరకు మనము పన్ను మినహాయింపు అనేది పొందవచ్చు. ఈ విధంగా సీనియర్ సిటిజన్లు ఎవరైతే ఉంటారో వారందరికి కూడా ఈ పథకాల్లో పన్ను మినహాయింపు అనేది ఉంటుంది.